మన సంప్రదాయం ప్రకారం పండుగ ఏదైనా సంవత్సరంలో ఒకరోజే జరుపుకుంటాం, కానీ దాని తాలూకు అనుభూతి సంవత్సరం పొడవునా ఉంటుంది. ఈ మూడు రోజులే పండుగ జరుపుకున్నా మూడు వందల అరవై ఐదు రోజులు ఈ స్ఫూర్తి కొనసాగాలని, తాటి చెట్టు ఎక్కేవాడిని ఎంత దాకా ఎక్కిస్తారు అంటే ఎక్కించేవాడి చేతులు అందే వరకే. ఇవాళ విత్తన పండుగను మనం జరుపుకుంటున్నా దీని తాలూకు ప్రతిఫలం కానీ ప్రభావం కానీ ఏడాది పొడవునా ఉండాలి అని, రైతులు దీని నుంచి లబ్ధి పొందాలని, ప్రయోజనం పొందాలని, వ్యవసాయం ఎంతో కొంత మెరుగవ్వాలని ఆశతోటి ఆశయంతో ఏర్పాటు చేసిన ఈ విత్తన పండుగ నేపథ్యాన్ని, ఉద్దేశాన్ని, లక్ష్యాన్ని వివరించాల్సిందిగా పెద్దలు donthi narasimha reddy గారిని ఆహ్వానిస్తున్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలకు మీకు అందరికీ నమస్కారం. This is actually national seed festival because we have many representatives from at least twenty states. అందుకని మనం ఇది ఆఫ్కోర్స్ తెలుగులోనే మాట్లాడుతున్నాం, ఎందుకంటే తెలంగాణలో చేస్తున్నాం కాబట్టి. लेकिन आज हमारे साथ उड़ीसा से, मध्य प्रदेश से और कई प्रदेश से किसान आए हुए हैं, उनका स्वागत भी करते हुए मैं थोड़ा तेलुगु में, क्योंकि यहाँ के लोगों के लिए जानकारी के लिए मैं थोड़ा तेलुगु में बात करूंगा और जो भी तेलुगु ना समझ सके उनसे मैं माफ़ी मांगता हूं, क्योंकि पहला लक्ष्य तो हमारा तेलंगाना में बीज का जो भी कैंपेन है वो उसको बढ़ावा देने के लिए ये फेस्टिवल आयोजन किया गया। మనము వ్యవసాయము సంక్షోభంలో ఉందనేది మనం అందరం గుర్తిస్తాము. కానీ ఆ వ్యవసాయ సంక్షోభంలో ఉన్న ఒక కీలక మూల అంశము విత్తనాలు. ఈ విత్తనాల సంక్షోభము చాలామంది గుర్తించరు. నకిలీ విత్తనాలు, నాసి రకం విత్తనాలు, హైబ్రిడ్ విత్తనాలు, పసలేని విత్తనాలు, పోషకాలు లేని విత్తనాలు, ఇవన్నీ ఈరోజు మన ఆధునిక భారత వ్యవసాయంలో చాలా పెద్ద ఎత్తున ఉండడం వలన రైతు నష్టపోతున్నాడు, వ్యవసాయం నష్టపోతుంది, మన ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. అందుకే ఈ నేపథ్యంలో ఈరోజు మేము పెట్టిన విత్తన పండుగ యొక్క ముఖ్య భూమిక కూడా మీరు అక్కడ చూడవచ్చు. ఆరోగ్యానికి, ఆహార భద్రతకు విత్తనం కీలకమనే నినాదంతో ఇది పెట్టడం జరిగింది. విత్తనాలు ఒకప్పుడు యాభై అరవై ఏళ్ల క్రితం, హరిత విప్లవం రాకముందు వందల ఏళ్ల క్రితము గ్రామంలో రైతులు, మహిళలు, రైతు కూలీలు, మహిళా కూలీల చేతుల్లో విత్తనం ఉండేది, విత్తన పరిజ్ఞానం ఉండేది. విత్తనాన్ని దాచుకొని తిరిగి పంచుకొని మళ్ళీ పంటలు వేసే ఒక సుసంప్రదాయము మన తెలంగాణలో కావచ్చు, భారతదేశంలో కూడా ఉండేది. ఇప్పటికీ కూడా దాదాపు అరవై శాతము వివిధ పంటల్లో ఉన్నది అది. దీన్ని తిరిగి మనము పెద్ద ఎత్తున పునరుజ్జీవింపజేయాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. మీరు చాలామంది నమ్మరు, మనం తింటున్న ఆహారము జీవ వైవిధ్యం లేని ఆహారం ఉండి మన దగ్గర ఉన్న విత్తనాలను దాచిపెట్టి పడేసి నిర్లక్ష్యం చేసి మనం ఆరోగ్యాన్ని ఇవ్వని విత్తనాలను ఆహారంగా తీసుకుంటున్నాం. ఇది మారాలి. ఇది మారడానికే దేశవ్యాప్తంగా అనేక సంఘాలు, సంస్థలు, రైతులు, మహిళలు, గ్రామీణ ప్రజలు అనేక గ్రామాల్లో ఒక ఉద్యమంగా ఈ సాంప్రదాయ విత్తనాలను పెంపొందించే ఉద్యమం చేపట్టిండు. వాళ్ళే చాలామంది ఇప్పుడు ఇక్కడ మన స్టాల్స్ పెడుతున్నారు, ప్రదర్శనలో వాళ్ళు చెప్పబోతున్నారు, వాళ్ళు ఇవే ఇస్తున్నారు కూడా మనకి. కేవలం వరి, మనం వరి గోధుమలు బాగా తింటాము. దాదాపు డెబ్బై శాతం ఈరోజు భారతదేశంలో వరి గోధుమలు తప్పితే ఇంకా వేరే ఆహారమే లేని పరిస్థితి. ఆ వరి గోధుమల్లో కూడా ఒక నాలుగైదు రకాలు తప్పితే వేరే పండించని పరిస్థితి. కానీ ఇంకోవైపు యాభై ఏళ్ళ క్రితం వరకు మన దగ్గర రెండు లక్షల రకాల వరి రకాలు వాడేవారు, ఉపయోగించేవారు. అంటే చాలామంది ఆశ్చర్యపోతారు.
అందులో మళ్ళీ వరి అంటే మనము ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్తారు, అది షుగర్ వస్తుంది, డయాబెటీస్ వస్తుంది, వరి తినకండి, జొన్నలు గోధుమలు ఇంకేదో తినండి అని చెప్తారు. కానీ మన రెండు లక్షల వెరైటీల్లో డయాబెటీస్ని పరిష్కరించే రకాలు ఉన్నాయి. మనకు ఒళ్ళు నొప్పులు, మన కీళ్ళ నొప్పులు వస్తే కీళ్ళ నొప్పులకు కూడా పరిష్కారం ఇచ్చే వరి ఉంది. మన గర్భిణీ స్త్రీలకు వచ్చే సమస్యలకు కూడా అనేక రకాల వరి రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ పరిజ్ఞానము గ్రామీణ మహిళల్లో, మహిళల చేతుల్లో ఉండేది. ఇప్పటికీ కూడా చాలా మందికి తెలుసు. మనకు తెలుసు, డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ గత ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళ గ్రామాల్లో పాత పంటల పండుగ నిర్వహించుకునేవారు, నిర్వహిస్తున్నారు ఇప్పటికీ. వాళ్ళు మహిళలు ఇక్కడికి వచ్చిండ్రు, వాళ్ళు కూడా మనకు వాళ్ళు పండించిన ఆహారం కూడా మనకు ఇస్తున్నారు ఈ మూడు రోజులు. వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అట్లాంటి మహిళలు, అట్లాంటి రైతులు, అట్లాంటి రైతు సంఘాలు ఇక్కడికి వచ్చింది కాబట్టి వీళ్ళ ద్వారా మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్న రైతుల ద్వారా రైతులకే విజ్ఞానం పెంచుతూ, వాళ్ళ పరిజ్ఞానం పెంచుతూ, వాళ్ళ నైపుణ్యం పెంచాలనే ఆలోచన కూడా మాకుంది. ఈ కొత్తగా ఇప్పుడు ముప్పై నలభై యాభై ఏళ్ళ రైతులు ఎవరైతే ఉన్నారో చాలా మందికి వారి విత్తనాలు, విత్తన రకాలు లేవు. ఎక్కువ శాతము అక్కడ షాప్కి పోయి కొనుక్కొచ్చి విత్తనాలు వేసే రైతులు ఉన్నారు. చాలామంది ఆ ప్యాకెట్లలో అన్ని విత్తనాలు ఏదో ఒక రంగులో ఉంటాయి, ఎందుకంటే పెస్టిసైడ్లో ముంచి తీసినవి, దాన్ని ప్రిజర్వేటివ్లో వేస్తారు. మనకు పత్తి అయితే అసలు పత్తి విత్తనం చూడని రైతులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఆ విత్తనాన్ని జీవాల్ని చంపే ఒక తీరం అనే ఒక పెస్టిసైడ్లో ముంచి ప్యాకేజ్ చేసి అమ్ముతున్నారు. జీవం ఇచ్చేది, ఆరోగ్యాన్ని ఇచ్చే విత్తనాన్ని మనము ఒక పెస్టిసైడ్లో ముంచి దాచిపెట్టడం అంటే ఇంతకంటే ఘోరమైన మానవ మేధ నాకు ఎక్కడా కనపడదు. దీన్ని దాటాలంటే మనం రైతుల్ని అడగాలి. రైతులు స్వావలంబంతో, నైపుణ్యంతో, విజ్ఞానంతో తమ వ్యవసాయాన్ని తమ చేతుల్లోకి తీసుకొని తాము స్వాతంత్రంగా స్వతంత్రంగా వ్యవసాయం చేసే పరిస్థితి రావాలంటే అది విత్తనం నుంచే మొదలవుతుంది అని నమ్మి దాన్ని సాకారం చేయడానికే ఈ విత్తన పండుగ ఇక్కడ మొదలు పెట్టాము. దీనికి ముందుకొచ్చిన లీలా లక్ష్మారెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారికి ధన్యవాదాలు. వీళ్ళు ఇంకా ప్రతి ఏటా చేయబోతున్నారు కాబట్టి మీకు అందరు కూడా విజ్ఞప్తి, మీ సహకారంతో ప్రతి ఏటా బహుశా ఇదే డేట్ల నాడు ఏప్రిల్లోనే ఇది నిర్వహించుకోబోతున్నాం. ఇది మొదలు కాబట్టి మీరెవరు నిరాశ పడ పడద్దు. నిరాశ పడుతున్నారని కూడా నేను అనుకోవట్లేదు. మేము ఇరవై ఏళ్ల క్రితము తమిళనాడులో సేవ్ our rice campaign కింద రెండు వేల మూడులో విత్తనాల ఉద్యమం మొదలు పెడితే అది ఈరోజు ఇరవై ఏళ్ళ దాటినాక దాదాపు ఇరవై ఐదు వేల మంది రైతులు స్వచ్ఛందంగా వచ్చి దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల రకాలు అక్కడ ఇచ్చి తీసుకొని పోయే సంప్రదాయం ఏర్పడింది. అదిరంగంలో జరిగిన విత్తన పండుగ తర్వాత తమిళనాడులో ప్రతి జిల్లాలో ఒక విత్తన పండుగ నిర్వహిస్తారు. అంటే రైతులు వచ్చి విత్తనాలు తీసుకొని వాళ్ళకి నచ్చిన విత్తనాలు, వాళ్ళు అవసరం అనుకున్న విత్తనాలు తీసుకొని వచ్చే సంవత్సరం రెండింతలు తీసుకొచ్చి మళ్ళీ పెట్టిపోతారు అక్కడ. ఈసారి పది గ్రాములు తీసుకెళ్తే అది అమ్మకము కొనుగోలు వేదిక కాదు, అది విత్తనాలు పంచుకునే వేదిక. మనం ఇక్కడ కూడా ఆ విత్తనాలు పంచుకునే వేదికనే ఏర్పాటు చేసినాం. రైతు ఏ రైతైనా వచ్చి ఇక్కడ రైతులే ఇస్తున్నారు, రైతుల దగ్గర తీసుకొని వాళ్ళు వేసి వచ్చే సంవత్సరము దానికి రెండింతలు రావాలి, ఇదే నిబంధన. రెండింతలు తెస్తే దాన్ని మళ్ళీ ఇంకా పది మంది రైతులు తీసుకెళ్తారు. ఈ రైతులే పండించి నా విత్తనాలను ఇంకో రైతు తీసుకెళ్లే సంప్రదాయము మన గ్రామాల్లో ఉండేది. దాన్ని మనం ఇక్కడ ఒక ఒక ఫార్మల్ సిస్టమ్గా ఏర్పాటు చేస్తున్నాము. గ్రామాల్లో జరిగితే ఇంకా మంచిది. ఇప్పుడు డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ వాళ్ళు కానీ ఇంకా అనేక సంస్థలు వాళ్ళు చేస్తున్నారు. దీన్ని ఇంకా విస్తృతం చేయాలంటే మనం అందరము ఇందులో పాల్గొనాల్సిన అవసరం ఉంది. సో రైతులు నా ఈ విత్తన పండుగ పెట్టినప్పుడు చాలామంది మీరు ఫ్రీగా ఇస్తారా అనే మాట మాట్లాడుతున్నాం. మనకు అది అలవాటైంది. ఫ్రీగా ఇస్తామా అమ్ముతామా సమస్య కాదు. మీరు ఇక్కడికి వచ్చి నమ్మండి, రైతులు రైతుల దగ్గరే తీసుకెళ్ళి వేయండి.
ఇప్పుడు ఆ తమిళనాడులో మేము మొదట మూడు నాలుగు సాంప్రదాయ రకాలతో మొదలు పెడితే రైతులే వాళ్ళ గూట్లో ఉన్నాయి దాచిపెట్టినవి తీసుకొచ్చి కొన్నే తీసుకుపోయారు. కొందరు అడుగుతారు నాకు ఎకరానికి ఎంత పడతాయని. ఎకరానికి ఎంత పడతాయి కాదు, ఉన్నాయి తీసుకుపోయి చిన్న మడలు వేసుకొని దాన్ని రెండింతలు చేసి మళ్ళీ తీసుకొస్తారు. అంటే ఎవరు కూడా అక్కడ ఇప్పుడు పది ఎకరాల రైతు వచ్చి నాకు విత్తనాలు ఏవి అనే ప్రశ్న ఆడ రాలేదు. ఎందుకంటే ఆయన తీసుకుపోయింది రెండు వందల గ్రాములే, తీసుకుపోయి మడలేసి మళ్ళీ వచ్చే సంవత్సరం నాలుగు వందల గ్రాములు తెచ్చిచ్చిండు. అట్లా వాళ్ళు ఒక డాక్టర్ అయితే వంద ఎకరాల్లో వేసిండు, ఆయనకి ఐదేళ్ళు పట్టింది తీసుకుపోయడం. మాపిలే చాంబ అని ఆయన పడవ పెడితే ఇరవై ఐదేళ్ల తర్వాత ఆ వంద ఎకరాల్లో ఒకటే రకం మాపిలై చాంబ వేసిండు. అట్లా అనేక మంది రైతులు. ఇప్పుడు ఒక ఫోటోగ్రాఫర్ ఆయన పదిహేను ఏళ్ళు ఫోటోలు తీసేవాడు. ఇక్కడ ఆ విత్తన పండుగకు వచ్చి చూసి చూసి ఆయనకు కూడా స్ఫూర్తి వచ్చి ఇంటికి పోయి తాతని అడిగాడు, నాకు కూడా నేను వ్యవసాయం చేసుకుంటా అంటే నీకేం వ్యవసాయం వస్తున్నా, నువ్వు ఫోటోగ్రాఫర్ నేను ఇయ్యా అంటే నా వాటా నాకు ఇయ్యమని బలవంతంగా ఆయన రెండు ఎకరాలు తీసుకొని ఈ సాంప్రదాయ విత్తనాలు వేసి ఆయన పండిస్తే ఈరోజు ఆ గ్రామంలో ఆ ఫోటోగ్రాఫర్ ఇప్పుడు అక్కడ ఆదర్శ రైతుగా మారి మిగతా రైతులందరూ ఆయన దారి పట్టిండ్రు. అంటే రైతుల నుంచి రైతులకు విజ్ఞానము చేరుతుంది కాబట్టి ఇక్కడ రైతులు వచ్చి ఎట్లా పండియాలి, ఏం పండించాలి అవన్నీ రైతుల నుంచే నేర్చుకుంటారు. ఇక్కడ ఎవరు మనకు మోడర్న్ ఎడ్యుకేషన్ ఉన్న శాస్త్రవేత్తలు కాదు. కాబట్టి రైతులకు ఆ నమ్మకం ఏర్పడి ఆ నమ్మకం నమ్మకం ఉన్న వ్యవస్థ ద్వారా విత్తనాలు పంచుకోవాలి. ఆ విధంగా రైతుకి ఖర్చు తగ్గుతుంది, నాణ్యమైన విత్తనాలు అందుతాయి, ఆరోగ్యం ఇచ్చే విత్తనాలు మనము పెంచుకోవచ్చు అనే ఆ దిశగా ఆలోచన చేస్తే ఈ విత్తన పండుగ నిర్వహిస్తున్నాం. కాబట్టి మీ అందరి సహకారం కోరుతున్నాను. మీరు పాల్గొనండి, మీ రైతులకు చెప్పండి, చుట్టుపక్కల మీ దగ్గర ఎవరు ఉంటే వాళ్ళకి ఫ్రీగా అనే మాట మాట్లాడకండి, రైతులు రండి, రైతుల దగ్గర తీసుకోండి. ఇదే పద్ధతి మనం మాట్లాడేది. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. మీరు అన్నట్టుగానే ఇక్కడ కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ ఆధ్వర్యంలో సీడ్ బ్యాంక్ కూడా ఈ పండుగ సందర్భంగా ప్రారంభమవుతుంది. సీడ్ బ్యాంక్లో భద్రపరచుకోవచ్చు, చేర్చుకోవచ్చు, తీసుకోవచ్చు, ఇచ్చిపుచ్చుకునే వ్యవహారం ఆ బ్యాంక్ ద్వారా ప్రక్రియగా కొనసాగించవచ్చు. మహా ఉధృతితో పరవళ్లు దొక్కే నది కూడా ఒక చిన్న పాయగానో కాలువగానో చిన్న చెలిమి నుంచో ప్రారంభమవుతుంది అన్నట్టుగా ఈ పండుగ will definitely this festival as a humble beginning, but it will go a long way.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.